రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం అగ్రిషైన్ కంపెనీ వాళ్ళవి పత్తి పంటలో ఉపయోగించేటువంటి రెండు అత్యంత ముఖ్యమైన మందుల గురించి తెలుసుకుందామండి. రైతు సోదరులందరూ కూడా వాళ్ళ పత్తి చేనులలో అంటే 30-40 రోజుల దశ లేదా 50-60 రోజుల దశలో ఉన్నప్పుడు ఈ వారాహి గ్రోతింగ్ అనే ఈ పిచికారీ చేసే ఉంటారండి. ఈ రెండు కూడా మనకు పత్తి పంటలో సమర్థవంతంగా పనిచేసి దోమజాతికి సంబంధించినటువంటివి, నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని ఈ సమర్థవంతంగా నిర్మూలించాయండి. ఈ వారాహి గ్రోతింగ్ కొట్టినటువంటి పంటల్ని నేను దగ్గరికి వెళ్ళి చూడటం కూడా జరిగింది. మొక్కల ఎదుగుదల తర్వాత ఆకులు కూడా చాలా నిగారింపుగా నల్లగా రావడం అనేది జరిగింది. ఇది మనం ఈ వారాహి గ్రోతింగ్ అనేది ఇప్పుడు మనం అంటే 90 నుంచి 100 రోజుల దశలో ఉన్నాయి కాబట్టి, ఇవి బాగా వర్షాలు కూడా పడ్డాయి కాబట్టి మనం ఈ రెండు మందులు కనుక పిచికారీ చేసుకుంటే పూత ఎక్కువగా రాలిపోతూ ఉంది కదండి. ఆ పూత రాలడం అనేది అరికట్టడంతో పాటు కొత్త పూత రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, అదేవిధంగా నల్లి జాతికి సంబంధించినటువంటి ఎర్రనల్లి, పసుపు నల్లి, వాటన్నిటిని అంటే దోమ నల్లి జాతిని సమర్థవంతంగా నిర్మూలించి మొక్కల్లో ఎదుగుదలను క్రమబద్ధీకరించి మంచిగా పూత కాత వచ్చేలాగా, వచ్చిన పూత రాలకుండా ఉండేలాగా చేస్తుంది. కాబట్టి ఈ పిచికారీ చేసుకోవాలని చెప్తున్నామండి. ఇంకొకటి రెండో ఉత్పత్తి అండి, అకిరాను. ఈ మందు గురించి మీ అందరికీ సుపరిచితమే. గత సంవత్సరం మిర్చి పంటలో ఇది చాలా అత్యద్భుతంగా పనిచేసింది. అదేవిధంగా ఇప్పుడు పత్తికి కూడా ఈ మందు పిచికారీ చేయడం వల్ల మనకు పురుగులతో పాటుగా దోమలు, నల్లి జాతికి సంబంధించినటువంటి రెండు కూడా కంట్రోల్ అవుతాయి. తర్వాత మనకు ఆకుల్లో నిగారింపు రావడము, మెతకదనం రావడం అనేది బాగా జరుగుతుంది. కాబట్టి ఈ అకిరాను, తర్వాత చోటు అనేది మనకు ఇప్పుడు పూత బాగా రాలుతూ ఉంది కాబట్టి ఆ పూత రాలకుండా అరికట్టడం కోసం మళ్ళీ పూత వచ్చేలాగా, ఆ వచ్చిన పూతను నిలబెట్టేలాగా ఉండడం కోసం ఈ రెండు మందులు ఇప్పుడు ప్రస్తుతం పిచికారీ చేస్తూ ఉన్నారు. ఈ మందులు పిచికారీ చేయడం వల్ల రైతుల్లో ఎంత లేదన్నా అంటే పంట అట్నే కంటిన్యూ చేసుకుందాం అనుకుంటే 7-8 క్వింటాలు మనకు కాపు పూత కాత అంటే కాపు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ అకిరాన్ చోటు అనేవి పిచికారీ చేసుకోవాలని చెప్తున్నామండి. ఈ మందులు ఉపయోగించే విధానంలో ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలనండి. మీ సందేహాలను నివృత్తి చేస్తాం.